హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇది వచ్చి తాబేలు రోడ్డు మీదకైతే వచ్చింది. మామూలుగా ఎక్కువ చెర్లు అయితే ఉంటాయి ఇవి. వీటికి ఏం మేత ఏమేమి వేస్తారు మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. Support farmers, like farmers. మీలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అండి.